ఒక్క క్షణం ఇలా ఊహించుకోండి. దేశంలోనే వన్ ఆఫ్ the richest అయిన ఒక ఓల్డ్ బిలియనీర్ మీ దగ్గరికి వచ్చాడు. ఆయన తన దగ్గరున్న కొన్ని వందల కోట్ల ఆస్తిని మొత్తం మీ పేరు మీద రాసిస్తానంటున్నాడు. బదులుగా ఆయన కోరుకునేది ఒక్కటే, మీ వయసు, మీ 20 ఏళ్ల యవ్వనం. ఆయన ఒక కుర్రాడిలా మీ ప్లేస్లోకి వస్తాడు. మీరు ఒక ముసలాయనలాగా ఆయన ప్లేస్లోకి వెళ్తారు. ఇప్పుడు చెప్పండి, మీ 20 ఏళ్ల వయసులో మీరు ఆ డీల్కి ఒప్పుకుంటారా? ఖచ్చితంగా ఒప్పుకోరు. ఎందుకంటే 90 ఏళ్ల బిలియనీర్ కంటే 20 ఏళ్ల మిడిల్ క్లాస్ కుర్రాడే Rich. డబ్బు విలువ ఎప్పుడూ ఒకేలా ఉండదు. అది నీ దగ్గర ఎంత ఉందో అన్నదానికంటే నీ వయసు ఎంత ఉందో అన్న దానిపైనే ఆధారపడి ఉంటుంది. నీ 20 ఏళ్ల వయసులో ఉన్న 1 లక్ష రూపాయలు నీ 75 ఏళ్ల వయసులో ఉన్న 1 కోటి రూపాయల కన్నా పవర్ఫుల్. ఎందుకంటే డబ్బులో ఉన్న ఎంజాయ్మెంట్ వాల్యూ ఏజ్తో పాటు పెరగదు. అది నీ ఆరోగ్యం మరియు శక్తితో పాటు తగ్గుతూ వెళ్తుంది. Welcome to mental gym. Money గురించి ఒక డీటెయిల్డ్ వీడియో ఆల్రెడీ ఛానల్లో ఉంది, తప్పకుండా చూడండి. మీరు ఒక వస్తువు ధరను డబ్బులో చూస్తుంటే అది మీరు చేస్తున్న బిగ్ మిస్టేక్. మరి ఎలా లెక్కించాలి అని మీరు నన్ను అడిగితే దానికి నేను చెప్పే సమాధానం మీ ప్రాణశక్తి. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. నువ్వు ఒక వస్తువును కొన్నప్పుడు దాన్ని డబ్బుతో కొనట్లేదు. నీ లైఫ్లోంచి కొన్ని గంటలను శాశ్వతంగా ఇచ్చేసి ఆ వస్తువును మార్పిడి చేసుకుంటున్నావు. ఫర్ ఎగ్జాంపుల్, నీకు ఒక 50,000 రూపాయల ఫోన్ కావాలి. నీ జీతం గంటకు 500 రూపాయలు అయితే అప్పుడు ఆ ఫోన్ ధర 50,000 కాదు, నీ ప్రాణంలోంచి నువ్వు తీసిచ్చిన 100 గంటలు. ఆ 100 గంటలు నీ జీవితంలో మళ్ళీ ఎప్పటికీ తిరిగి రావు. నీ చేతిలో ఉన్న ఆ వస్తువు నీ వయస్సులో కోల్పోయిన ఆ 100 గంటలకు నిజంగా విలువైనదేనా? కానీ అదే ఫోన్ ఇంకొకరికి 10 నిమిషాల పని, మరో మనిషికి 10 సెకండ్స్. ఫోన్ ఒకటే, కానీ జీవిత ధర వేరు. ఆ 100 గంటలు నీ జీవితంలోకి మళ్ళీ ఎప్పటికీ తిరిగి రావు. నువ్వు ఒక గంటకు 500 రూపాయలు సంపాదిస్తున్నావు అనుకోవడం కూడా ఒక పెద్ద భ్రమ. దీన్నే the gross illusion అంటారు. నీ అసలైన గంట విలువ ఎంతో ఇప్పుడు లెక్కిద్దాం. మీకు ఆఫీస్కి వెళ్ళడానికి రావడానికి రోజుకు 2 గంటలు పడితే ఆ టైంని కూడా నీ పని గంటలో కలపాలి. ఎందుకంటే ఆ టైం నీది కాదు. ఆఫీస్ బట్టలు, పెట్రోల్, బయట తినే ఫుడ్ ఖర్చులు నీ జీతం నుండే నువ్వు తీసేయాలి. అప్పుడే అయిపోలేదు. ఆఫీస్ స్ట్రెస్ వల్ల ఇంటికి వచ్చాక రిలాక్స్ అవ్వడానికి నువ్వు గడిపే ఒక గంట కూడా నీ పని కోసమే ఖర్చు అవుతోంది. ఈ లెక్కలన్నీ తీసేస్తే నీ గంట నికర విలువ 500 నుంచి 200కి పడిపోయింది. అంటే ఆ 50,000 ఫోన్ కోసం నువ్వు 100 గంటలు కాదు, 250 గంటలు నీ ప్రాణాన్ని ధారపోస్తున్నావు. ఒక్కసారి చెక్ చేసుకో, నువ్వు ఆ వస్తువులను వాడుకుంటున్నావా లేక వాటిని అమ్మేవాళ్ళు నిన్ను వాడుకుంటున్నారా?
చరిత్రలో ఒకప్పుడు మనిషి బతకడానికి మాత్రమే కష్టపడేవాడు. కానీ ఇండస్ట్రియల్ రివల్యూషన్ తర్వాత మనం Wage Slavery అంటే వేతన బానిసత్వంలోకి అడుగుపెట్టాం. ఒకప్పుడు మనిషి తన సమయాన్ని తన కుటుంబం కోసం, తన గ్రామం కోసం వాడేవాడు. కానీ ఇప్పుడు మనం మన సమయాన్ని ఇంకెవరికో అమ్ముకుంటున్నాం. ఒక ప్రాచీన గ్రీకు ఫిలాసఫర్ సెనేకా అన్నట్టు, ప్రజలు తమ ఆస్తిని కాపాడుకోవడానికి కాపలాలు కాస్తారు, కానీ తమ సమయాన్ని దోచుకోవడానికి మాత్రం ప్రపంచం మొత్తానికి అనుమతినిస్తారు. మనమంతా డబ్బును దాచుకుంటాం, కానీ సమయాన్ని మాత్రం ఉచితంగా వృధా చేస్తాం. ఇక్కడే మీకు ఒక ఫ్యాక్ట్ చెప్తాను. 90% మంది మరణశయ్య మీద ఉన్నప్పుడు ఇంకాస్త డబ్బు ఉంటే బాగుండేది అని అనుకోరు. ఇంకాస్త సమయం నా కోసం బతికి ఉంటే బాగుండేది అని మాత్రమే అనుకుంటారు. మరి దీనికి పరిష్కారం ఏంటి? సంపాదించడం మానేయాలా? కాదు. మన గోల్ డబ్బు కోసం పనిచేయడం కాదు, మన టైం వాల్యూని పెంచుకోవడం. ఒక స్కిల్ లేని ఒక కూలీ గంటకు 100 రూపాయలు సంపాదిస్తాడు. ఒక సర్జన్ గంటకు 1 లక్ష సంపాదిస్తాడు. సర్జన్ తన గంట సమయాన్ని అత్యంత ఖరీదైన దానిగా మార్చుకున్నాడు. ఇప్పుడు ఒక చిన్న బ్లూ ప్రింట్ చూద్దాం. చాలామంది జీవితం ఒక వింతైన ఉచ్చులో నడుస్తుంటుంది. వాళ్ళు టైంను ఖర్చు పెట్టి పని చేస్తారు, డబ్బు వస్తుంది, దాన్ని మళ్ళీ ఖర్చు చేస్తారు, మళ్ళీ రేపు అదే రిపీట్. ఈ లూప్ నిన్ను ఎప్పటికీ పనికి సమయానికి బానిసగానే ఉంచుతుంది. కానీ అసలైన ఆర్డర్ ఇది కాదు. అసలైన ఆర్డర్ ఇలా ఉండాలి. ముందు నీ టైంని డబ్బు కోసం కాదు, డీప్ స్కిల్ బిల్డింగ్ కోసం ఇన్వెస్ట్ చేయాలి. ఆ స్కిల్తో తక్కువ టైంలో ఎక్కువ వాల్యూను క్రియేట్ చేయాలి. ఆ డబ్బుతో నీ కాలాన్ని వెనక్కి కొనుక్కోవాలి. మనుషులను హైర్ చేయాలి, టూల్స్ కొనాలి, సిస్టమ్స్ను పెట్టాలి. నీ టైం మళ్ళీ నీ దగ్గరకు రావాలి. ఇప్పుడు గుర్తుపెట్టుకో, డబ్బు సంపాదించడం అంటే అకౌంట్లో నంబర్లు పెరగడం కాదు. డబ్బు సంపాదించడం అంటే నీ జీవితం మీద నీకు తిరిగి కంట్రోల్ రావడం. నీ టైం నీ చేతుల్లో ఉన్న రోజే నువ్వు నిజంగా Rich. ఇక్కడే ఇంకొక నిజం మాట్లాడాలి. మీలో చాలామంది అంటారు, నేను ఈ స్కిల్స్ కోసమే డిగ్రీ చేశాను, ఇంజనీరింగ్ చదివాను, ఇదే నా స్కిల్. అది సరిపోదు. డిగ్రీ నీ స్కిల్ కాదు, డిగ్రీ నీ బేస్మెంట్ మాత్రమే. అది నేల. ఆ నేల మీద నువ్వు ఎంత ఎత్తు భవనం కడతావో అదే నీ వాల్యూ. ఎందుకంటే నిజం ఏంటంటే, లక్షల మంది నువ్వు చదివిందే చదివారు, నువ్వు విన్న లెక్చర్సే విన్నారు, నువ్వు రాసిన పరీక్షలే రాశారు. వాళ్ళందరిలో నిన్ను వేరు చేసే ప్రత్యేకత ఏంటి? డిగ్రీ నీకు ఎంట్రీ టికెట్ ఇస్తుంది, కానీ గేమ్ గెలిపించదు. గేమ్ గెలిపించేది నువ్వు డిగ్రీ తర్వాత ఎంత లోతుగా నేర్చుకున్నావో, నువ్వు ఎంత స్కిల్ఫుల్ అయ్యావో అనే పారామీటర్. మీరు ఇంకొక సింపుల్ లాజిక్ కూడా ఆలోచించండి. ఒకే సిలబస్ చదివిన వాళ్ళలో ఒకడికి గంటకు 500 అయితే ఇంకొకడికి గంటకు 50,000. తేడా ఎక్కడుంది? బేస్మెంట్లో కాదు, దాని మీద కట్టిన స్కిల్లో ఉంది. స్టోనిక్ ఫిలాసఫీలో ఒక సింపుల్ టెస్ట్ ఉంది. నీ జీవితంలో ఉన్న ప్రతి విషయాన్ని రెండుగా విడదీయమంటుంది.
అవి నీ కంట్రోల్లో ఉన్నవి, నీ కంట్రోల్లో లేనివి. నీ శాలరీ, నీ బాస్, నీ ఎకానమీ, ఇవి నీ కంట్రోల్లో లేవు. కానీ నీ టైంని ఎలా వాడుతున్నావు, నీ డెసిషన్స్, నీ ఫోకస్, ఇవి నీ చేతిలో ఉన్నాయి. స్టోనిక్స్ చెప్తారు, నీ కంట్రోల్లో లేని వాటిపై ఆందోళన పడడం వృధా. నీ కంట్రోల్లో ఉన్న టైం మీద పూర్తి బాధ్యత తీసుకో. ఎడ్యుకేషన్ నీకు ఏం చేయాలో నేర్పించింది, కానీ మార్కెట్ అడిగేది నువ్వు ఎంత బాగా చేయగలవో అని. అందుకే గుర్తుపెట్టుకో, డిగ్రీ ఒక స్టార్ట్, స్కిల్ ఒక జర్నీ, మాస్టరీ ఒక లెవరేజ్. నువ్వు డిగ్రీ దగ్గరే ఆగిపోతే నువ్వు జనాల్లో కలిసిపోతావు. అదే డిగ్రీ మీద లోతైన స్కిల్ కడితే నువ్వు అరుదుగా మారుతావు. ఇప్పుడు ఇక్కడే ఒక క్లియర్ ట్రాన్సిషన్ కావాలి. నీ టైం విలువ పెరగాలంటే నీకు కొన్ని లైఫ్ స్కిల్స్ చాలా ఇంపార్టెంట్. లైఫ్ స్కిల్స్ అంటే ఇంగ్లీష్ మాట్లాడటం కాదు, సర్టిఫికేట్స్ కాదు. లైఫ్ స్కిల్స్ అంటే నువ్వు ఎలా ఆలోచిస్తావు, నువ్వు ఎలా ప్రియారిటీస్ సెట్ చేస్తావు, నువ్వు ఎలా డిస్ట్రాక్షన్స్ కట్ చేస్తావు, నువ్వు ఎలా డెసిషన్స్ తీసుకుంటావు, నువ్వు ఎలా ఎమోషన్స్ కంట్రోల్ చేస్తావు, నువ్వు ఎలా లాంగ్ టర్మ్ థింకింగ్ చేస్తావు. ఇవి లేకపోతే నీ దగ్గర ఎంత టాలెంట్ ఉన్నా నీ టైం వాల్యూ పెరగదు. నీ టైం విలువ పెరగాలంటే నువ్వు 3 లేయర్స్ని అర్థం చేసుకోవాలి. మొదటి లేయర్ స్కార్సిటీ. నీకు ఒక సింపుల్ ప్రశ్న, నువ్వు చేసే పనిని ఇంకో 100 మంది చేయగలరా? ఒకవేళ చేయగలిగితే నీ టైం విలువ తక్కువగానే ఉంటుంది. ఎందుకంటే ఈజీగా ఉన్నదానికి విలువ ఉండదు. ఎవరైనా రీప్లేస్ చేయగలిగితే మార్కెట్ నీకు ఎక్కువగా పే చేయదు. డిగ్రీలు కాదు, ఎఫర్ట్ కాదు, ఇక్కడ లెక్కలేకి వచ్చేది ఒక్కటే, నువ్వు ఎంత అరుదైన వాడివి. Second layer scalability. ఇప్పుడు ఇంకొక ప్రశ్న, నువ్వు నిద్రపోతున్నప్పుడు కూడా నీ పని నీకు డబ్బు సంపాదిస్తుందా? ఒకవేళ ఇవ్వకపోతే నువ్వు ఇంకా నీ టైంని అమ్ముతున్నావు. స్కేలబుల్ పని అంటే ఒకసారి చేసిన పని మళ్ళీ మళ్ళీ డబ్బు తీసుకురావాలి. నువ్వు అక్కడ లేకపోయినా నీ పని పని చేస్తూనే ఉండాలి. అప్పుడే నీ ఆదాయానికి అప్పర్ లిమిట్ ఉండదు. అప్పుడే నీ టైంకి విముక్తి మొదలవుతుంది. ఇక మూడవ లేయర్ కాంపౌండ్ లూప్. ఇది చాలామందికి కనిపించదు. ఈరోజు నువ్వు నేర్చుకున్న స్కిల్ నీ రేపటి గంట విలువను పెంచుతుందా? ఒకవేళ 5 ఏళ్ల తర్వాత కూడా నువ్వు అదే పని, అదే రేటు, అదే జీవితం గడుపుతున్నావంటే నీ స్కిల్ అండ్ నీ వర్క్ ఇంకా కాంపౌండ్ అవ్వడం లేదు. నువ్వు టైంని ఖర్చు చేస్తున్నావు. నిజమైన స్కిల్ అంటే ప్రతిరోజు నేర్చుకున్నది నీ భవిష్యత్ విలువను పెంచాలి. ఇప్పుడే గేమ్ మారుతుంది. నువ్వు అర్థం చేసుకోవాల్సిన స్ట్రాటజీ ఒక్కటే, నీ కాలాన్ని అమ్మి డబ్బు సంపాదించడం మానేయాలి. నీ స్కిల్తో డబ్బును క్రియేట్ చేయడం మొదలు పెట్టాలి. టైం అమ్మితే ఒక లిమిట్ ఉంటుంది, స్కిల్ క్రియేట్ చేస్తే ఫ్రీడమ్ ఉంటుంది.
ఇక్కడ ఈ వీడియో ఉద్దేశం నిన్ను ఒక Rich పర్సన్ చేయడం కాదు, నిన్ను అవేర్ చేయడం. కాబట్టి ఒక చివరి ప్రశ్నతో ముగిద్దాం. ఈరోజు నువ్వు గడిపే ప్రతి గంట నీ రేపటి జీవితాన్ని బిల్డ్ చేస్తోందా, లేక నీ శక్తిని మెల్లగా నిశ్శబ్దంగా డ్రైన్ చేస్తోందా? ఈ ఒక్క ప్రశ్నకి నువ్వు నిజాయితీగా ఆన్సర్ నీకు నువ్వు చెప్పుకో. కాలాన్ని వృధా చేసే మందలో ఒకడిగా ఉంటావో లేదా నీ కాలాన్ని నీ సామ్రాజ్యంగా మార్చుకుంటావో నిర్ణయించుకో. నువ్వు ఈరోజు నీ సమయాన్ని దేనికోసం పెట్టుబడి పెట్టావో నిజాయితీగా కామెంట్స్లో రాసేయి. ఈ వీడియో నీ ఆలోచనని 1% మార్చగలిగితే షేర్ చేయి. ఎందుకంటే కాలాన్ని కాపాడుకోవడం అంటే ప్రాణాన్ని కాపాడుకోవడమే. ఇదే పాయింట్ నేను ఒక ప్రీవియస్ వీడియోలో చెప్పాను. కొందరు డబ్బును సేవ్ చేయడానికి టైంను ఖర్చు చేస్తారు, ఇంకొందరు టైంను సేవ్ చేయడానికి డబ్బును ఖర్చు చేస్తారు. ఆ వీడియో చివరిలో ఒక ప్రశ్న ఉంటుంది, టైం ఇంపార్టెంటా మనీ ఇంపార్టెంటా అని. ఈ వీడియో దానికి ఒక clear answer. Money, power, time వీటి చుట్టూ ఉన్న ఈక్వేషన్స్ ఒక్క వీడియోలో చెప్పలేము. ఇలాంటి వీడియోస్ మిస్ కాకుండా ఉండడానికి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Mental Gym అంటే జస్ట్ ఈ వీడియో మాత్రమే కాదు, మీకు తెలియకుండానే మిమ్మల్ని వెనక్కి లాగే ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్. వచ్చే వారం మైండ్కు మరో పవర్ఫుల్ వర్కౌట్తో కలుద్దాం.